ఏంది కావాలా? ఇది
అంతే అంతే. మేము అనుకుంటాం, మేము నిలబడిన దానికి ఏదో సాధించుకున్నాము అని పడిపోయినా.
పోనీకున్నట్టే.
ఇంటికి పంపించేస్తాను.
ఏమో అడుగు తల్లి.
స్పీడ్ చూడు, స్పీడ్ చూడు, స్పీడ్ చూడు, వాడి స్పీడ్ చూడు.
నువ్వు తీసుకోవాలి. నేను కూడా టిప్పర్ అయినట్టు చెప్పుకోమన్నా. ఎన్ని రోజులు తోలుతాను చెప్పుయా. మేము మా ఇబ్బందులు మీకు చెప్పేదానికి లేదు కదా. మీకు చెప్పేదానికి లేదా?
తీసుకోమని నిలబడతా, తీసుకో, నిలబడు.
నువ్వే అన్నావు వీడియో తీసుకోండి నన్ను.
నా బైక్ ఇదే, నా బండి ఇదే, నేనే.
వీడియో తీసుకోండి అని చెప్పిన బండి కాదు. ఈయన కూడా తోలాడే అన్నాం మేము.
ఇదో తీసుకో, ఇబ్బంది తీసుకో.
ఈయన కూడా తోలాడు అని అన్నాము. దాన్ని నువ్వు సీరియస్ గా అంత అవసరం లే.
మాటలు మాట మాటలు మాట్లాడు.
నువ్వు కరెక్ట్ మాట్లాడితే అందరు కరెక్ట్ గానే మాట్లాడతారు. నీకు డ్రైవర్ నీకు అంత కాలేదు. ఈయన కూడా ట్రిప్పరేను అన్నాం మనము. ఈయన కూడా తోలే అతను అంటే అవునులే మేము తోలుతాం, ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది ఆపుతున్నాం కదా కొన్ని రోజులు బండ్లన్నా సరే అన్నారు సార్. మళ్ళీ తెలియదు మేము ఏ రోజు నుంచి అయితే ఐదు నాలుగు రోజులు అంటే వీళ్ళని ఇక్కడ బండ్లు వస్తా అంటే ఆడవాళ్ళందరం అడ్డుకున్నాం అనమాట. ఊర్లో అంటున్నారు సార్, ఊర్లో మా ఊర్లో ఉండే నాయకులు అంటున్నారు, పాత కడపలో ఉండే నాయకులు అంటున్నారు. మా మాకైతే పేర్లు అయితే తెలియదు
ఎవరు తోలుతున్నారు ఏమని వాళ్ళు
మేము బండ్లు నిలేస్తే ఎవరు రావడం లేదు సార్. ఇట్లా అందరు చుట్టుకుండేది. లేదులేమ్మా, ఈ ఐదు రోజులు తోలుకుంటాం, రెండు రోజులు తోలుతాం, మళ్ళీ రాములే, అంత లోపల నీళ్ళు తోలుతాము, మీకేం ఇబ్బందులు చేయము అనే మాట అంటారు, వెళ్ళిపోతున్నారు.
అని చెప్పారు మొన్న.
వాళ్ళ వ్యతిరేకమని కాదు, ఈ పక్క తొలగకుండా ఎక్కడి నుంచైనా ఇంకో రూట్లో తోలుకోండి.
చెప్తాను శివగన్న పోండి, లేదు బాండ్
అటు నిన్న ఒక్కరోజు, ఈ రో ఈ రోజు ఒక్కరోజు కొంచెం ఆగారు కానీ
నలభై టిప్పర్లు ఉన్నాయి, నలభై టిప్పర్లు.
నైట్ పగ అస్సలు ఒక బండి రాకూడదు సార్ ఇక్కడ.
కానీ మినిమం రెండు వందలు రెండు వందల యాభై ట్రిప్పులు స్కూళ్ళు ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే కింద పడిపోవడం జరిగింది, దెబ్బలు తగడం జరిగినాయి.
ఒక్క బండి కూడా రాకూడదు నైట్ కానీ పగలనే రాకూడదు ఒక బండి కూడా.
మేము ఆపుకుంటున్నా కానీ తోలేది తోలేదే, ఎవరు చెప్పుకున్నారు చెప్పుకోకండి, ఫిర్యాదు చేసుకోకండి, మేము పర్మిషన్ తెచ్చుకున్నాం అంటున్నారు.
మేము ఊరుకోము. ఏం చేస్తారు చేసుకోకండి అంటే
గత పదహైదు గత పదహైదు రోజుల నుంచి మేము ఇది మాకు ఇళ్లలో ముసలిలో ఉన్నారు, ఇళ్లలో దెబ్బతింటున్నాయి.
ఏం చేస్తారు చేసుకోకండి ఆడవాళ్ళమనే మాట్లాడేది సులభంగా అంత సులభంగా మాట్లాడితే ఊరుకుంటాం ఆడవాళ్ళము.
బతికేదానికి ఆ పర్మిషన్ ఒక్కసారి మీరు నిలబడి
మాకు ఇళ్ళల్లో అయితే చాటలతో చాటలతో మేము మట్టి ఎత్తి పోసుకుంటున్నాం ఇళ్ళ ముందర.
ఒక రోజు రెండు రోజులు అయితే వదులుతాము, ఇది మూడు రోజులు ఎందుకు వదులుతాము?
మీరు వచ్చి మా ఇల్లు చూడండి సార్, మీరు మా దగ్గరకు వచ్చేయండి చూడండి, ఇళ్ళ ముందర మాకు ఇళ్ళకి వచ్చండి.
చుట్టుపోయినాయి పిల్లల కళ్ళు, అల్లాడిపోతున్నారు పేగులు చుట్టుకొని జలుబులు దగ్గులు.
ముసలి వాళ్ళు ఉన్నారు, దగ్గు దుమ్ముతో దగ్గుతున్నారు అందరు పిల్లలు, చిన్న పిల్లలు అందరూ.
ఆ మైకి పడి పడి లేచింది.
ఇక్కడ పొదార్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉంది, K S R English medium high school కూడా ఉందండి.
ఏం చేసుకుంటారు చేసుకోకండి,
మార్నింగ్ స్కూల్ పోయే పిల్లలు కానీ, ఈవినింగ్ పిల్లలు బండి నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు పేరెంట్స్ కానీ అందరు స్థానికులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. అయినా ఎవరు స్పందించడం లేదు.
పట్టించుకో.
తిరిగేటప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఇట్లా వస్తాను, మేము కూర్చుంటానే వస్తాం కదా సార్, చెప్పండి. ఏం లేదు, అరే రెండే రెండు నిమిషాలు సార్, మేము రెండు నిమిషాలు అంటే ఎక్కువ ఏం లేదు.
సార్ రెండు నిమిషాలు ఏం లేదు, రెండు నిమిషాలు ఇస్తున్నాం సార్.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగ
జనాలు వస్తారు సార్, జనాలు వస్తారు కదా. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు సార్.
అందరు జనాలే కదా, వందల టన్నులు వేసుకొని వాహనాలు రోడ్ల పైన వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము కూర్చుంటానే వస్తాం కదా.
కావడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా హెచ్చరిస్తుంది. వెంటనే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రాణాలతో మీరు ఆడుకోవద్దు. ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా ఏ ఒక్క టిప్పర్ పైన పడితే దాన్ని పూర్తి బాధ్యత కడప గారు ఆపాలి. చెరువు మట్టిని వెంటనే ఆపాలి. చెరువు మట్టిని వెంటనే బడుగు బలహీన విద్యార్థులతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. మామూలు మత్తులో మునిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మామూలు మత్తులో మునిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్పందించని కడప కలెక్టర్, స్పందించని కడప కలెక్టర్ గారు స్పందించాలి. కడప కలెక్టర్ గారు స్పందించాలి. కడప కలెక్టర్ గారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఆపాలి చెరువు మట్టిని వెంటనే.
చెప్పండి సార్.
నా పేరు Jayabharath Reddy, Kadapa cooperative house building society president, తర్వాత తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ను. మా ఇల్లు వచ్చేసి ఇక్కడే మెయిన్ రోడ్లో గనక దుర్గమ్మ గుడి పక్కనే ఉంది. ఇక దాదాపు ఒక నెల నుంచి మేము ఇంట్లో వంట చేసుకోవడం మానేసాము. ఇంట్లో బెడ్రూముల్లో కానీ, బాత్రూముల్లో కానీ, కిచెన్లో కానీ ఎక్కడ చూసినా అర్ధ అడుగు మట్టి, సాయంత్రం అయ్యేటప్పుడు అర్ధ అడుగు మట్టి, రోజు ఒక ట్యాంక్ నీళ్ళతో కడుక్కుంటా వస్తున్నాం. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. దీనికి ఎవరు ఎక్కడ పర్మిషన్ ఇచ్చారో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. నేను ఒక్కనే కాదు, ఎవరు చెప్పుకోలేక చాలా బాధపడుతున్నారు మొత్తం దేవుని కడప అంతా.
నా పేరు సూర్య నాగమణి అండి. ఇక్కడ గత జూన్ ఎనిమిదో తేదీ నుంచి దేవుని కడప చెరువులోంచి మట్టి తోలుతున్నారు. అది మేము మామూలుగా అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వారాలు పూర్తి అయిపోయింది. మూడు వారాల నుంచి హెవీ ట్రక్కులు, ఇక్కడ రెండు స్కూల్స్ ఉన్నాయి, పొదార్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ప్లస్ ఇక్కడ కేఎస్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంది.
నాన్ స్టాప్ ఉదయం ఐదు నలభై నుంచి రాత్రి ఏడు ముక్కాలు ఎనిమిది వరకు తోలుతూనే ఉన్నారు. గత పది రోజుల నుంచి స్థానికులు, గ్రామస్తులు అందరం అడ్డుకోవడం జరిగింది. మహిళలందరూ ఈ దుమ్ము ఇదంతా ఏందండి అది ఇది అని అడిగితే కనుక లేదమ్మా ఒక వారము అది ఇది అని అన్నారు. మళ్ళీ లేదు హెవీగా రావడము, ఆ పిల్లలు ఆ మట్టితో కింద పడడము, ఊర్లో గ్రామస్తులు అయితే కనుక దుమ్ము ధూళితో దగ్గు, జలుబులు, జ్వరాలు కూడా వస్తున్నాయి. మేము చాలాసార్లు అడ్డుకున్నాము. అడ్డుకున్నా కానీ ఎవరైతే కనుక ఇది స్పందించడం లేదు. ఇది ఎలా అంటే సార్, ఇప్పుడు అక్కడ మట్టి తోలుతున్నారు. మేము టిప్పర్ల వాళ్ళని కూడా ఏమండి ఇది ఎన్ని రోజులు మీరు అక్కడ పెద్దలకు ఉన్నారు కదా, ఎవరు తోలే ఎవరైతే తోలుతున్నారో వాళ్ళకి చెప్పండి అంటే ఇది ఇప్పుడే ఆగదు, మేము తోలేదే తోలేదే అనేది వాళ్ళు డ్రైవర్లు కూడా చాలా నిర్లక్ష్యంగా మాకు ఆడవాళ్ళతో సమాధానం చెప్పడం జరిగింది. మా ఇళ్ళ ముందర మేము మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కూడా అడిగామన్నా కసులు దొయ్యండి, కొంచెం నీళ్ళన్నా చల్లండి అంటే ఒక రెండు రోజులు నీళ్ళు చల్లారు. ఆ నీళ్ళు ఎలా చల్లారంటే కనుక ఏదో ఇంట్లో మనము పన్నీరు చల్లినట్లాగా ఉంది. రోడ్లన్నీ మొత్తం మట్టిమయం అయిపోయాయి. ఊర్లో చాలా గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఈ ధూళి దుమ్ముతో పిల్లలు. మాకు ట్రిప్పర్లు మటుకు రోడ్ల మీద తిరగకూడదని మా విన్నపం అంతే.
బతికినా ఒకటే బతికినా ఒకటే అని అనుకున్నారు. ఏం చేసాము? నాకు అరవై నాలుగేండ్లు, నేను ఇంటికి కట్టకు ఎదురుగా ఉండ వసుంధరమ్మను, నాకు జ్వరంతో పడిపోయి అలపటిచ్చిపోతాను. మా అమ్మకి ఎనభై ఐదేండ్లు, మా అమ్మ ఇదైపోతుంది. సావుకు తెచ్చినారు మాకు, బతుక్కు తేలే. వాళ్ళ బతుకులు వాళ్ళు చూసుకున్నారు.
ఏం సార్, ఏం చేశారు వాళ్ళు?
ఏమి మట్టిదోలి, ఈ మట్టిదోలి ఏమి కడుపు నిండా మట్టే, గొంతంతా మట్టే, మాట్లాడేదానికి లేదు, చేసేదానికి లేదు. జ్వరం ఏం చేయాలా? ఇళ్ళల్లో మట్టి అష్టపోని మా పానాలు పోతాయి. మాకు ఇల్లు వాకిలతో మా ముసలోళ్ళకు పని లేదు. అట్ట పోని మా పానాలనే మాకు కావాలని అనుకుంటాను. పోతే చింతలే పానం, ఇంక అంతకాడికి స్వర్గమా మాకు. మంచాన కుంచాన పడితే ఏగిచ్చేటోళ్ళు చూసేటోళ్ళు ఎవరు?
తిరుమలేశుని తొలిగడప అయినటువంటి దేవుని గడపలో కడప నగరం కానీ ఈ చుట్టుపక్కల పల్లెలు కానీ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి చెరువు పాత కడప చెరువు, దేవుని కడప చెరువు. ఈ యొక్క దేవుని కడప చెరువులో అన్యాయంగా అక్రమంగా సీలింగ్ లెవెల్ ప్రకారము అధిక మోతాదులో చెరువు మట్టిని తవ్వుకుంటూ అక్రమార్జనే ధనార్జనే ధ్యేయంగా ఇవాళ టీడీపీ ప్రభుత్వం పూర్తిగా వ్యవహరిస్తుంది. ఇక్కడ దాదాపుగా కడప నగరంలో, దేవుని కడప నగరంలో ఒకటో వార్డు, రెండో వార్డులో దాదాపు ఆరు పాఠశాలలు ఉన్నాయి. ఆరు పాఠశాలలు, రెండు ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయి, నాలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. దాదాపు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు రద్దీ తిరిగే ప్రాంతము. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులు స్కూల్ పోయే టైంలో ఎనిమిది నుంచి ఆరు వరకు విద్యార్థులు స్కూల్ పోతూ ఉంటారు. ఇక్కడ దాదాపు టిప్పర్లు మట్టితో దాదాపు ఇరవై నాలుగు గంటలు టిప్పర్ల మట్టితో డైలీ ప్రతిరోజు రద్దీ వేగంగా పోతున్నాయి. ఏ ఒక్క విద్యార్థి కూడా ప్రమాదవశాత్తు టిప్పర్ కింద జరుగు టిప్పర్ కింద పడిపోతే ప్రమాదం జరిగితే దానికి పూర్తి బాధ్యత టీడీపీ ప్రభుత్వం వహిస్తుందా, కడప జిల్లా కలెక్టర్ గారు వ్యవహరిస్తారా, అదేవిధంగా కడప ఏఈ గారు వ్యవహరిస్తారా అనేది మాకు మాత్రం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. వెంటనే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చెరువు మట్టిని కానీ, అదే ఇటు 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 పక్క ఉన్న మట్టిని కానీ పూర్తిగా నిలిపేసి దేవుని కడప, పాత కడప ప్రజలకు ప్రజలకు కానీ విద్యార్థి విద్యార్థులు కానీ నష్టం చేకూర్చే విధంగా ఈ టీడీపీ ప్రభుత్వం పూర్తిగా ఉంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థుల ప్రజల ప్రాణ దానాలతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం వెంటనే చెరువు మట్టిని ఆపి టిప్పర్ల యొక్క రద్దీని తగ్గించి వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారు, కలెక్టర్ గారు చర్య చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపటి నుంచి ఇక్కడ దీక్షకు చేపడతామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ కలెక్టర్ గారు కానీ, కడప జిల్లా కడప నగరం యొక్క ఎమ్మెల్యే గారు కానీ, కడప యొక్క ఎంఆర్ఓ గారు కానీ, ఏ డిపార్ట్మెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా హెచ్చరిస్తుంది.